పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ కార్యకర్తలు కదం తొక్కారు. నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ కు అభిమానం పోటెత్తింది. పద్నాలుగు వార్డులకు చెందిన కార్యకర్తలు జన సందోహంతో నియోజకవర్గంలో రహదారులు నిండిపోయాయి. పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నామినేషన్ పత్రాలు దాఖలు చేయడానికి రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డితో కలిసి ఆడారి ఆనంద్ కుమార్ గోపాలపట్నం నూకాంబిక ఆలయంలో అమ్మవారి ఆశీస్సులు తీసుకుని జ్ఞానాపురం జీవీఎంసీ జోనల్ కార్యాలయానికి బయలుదేరారు. గోపాలపట్నం నుంచి ఎన్ఈడి, కరాస, మర్రిపాలెం, కంచరపాలెం మీదుగా ముఖ్య నాయకులు, ఆయా వార్డుల కార్పొరేటర్లు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి జ్ఞానాపురం జోనల్ కార్యాలయానికి చేరుకుని ఎన్నికల అధికారికి నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. ఈ సందర్భంగా వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ విశాఖపట్నంలో అన్ని స్థానాల్లో వైసీపీ విజయం సాధిస్తుందంటూ తెలిపారు. జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థిగా ఆడారి ఆనంద్ కుమార్ నామినేషన్ వేసినట్లుగా తెలిపారు. నియోజకవర్గంలో అత్యంత ప్రసిద్ధి చెందిన నూకాలమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం ఎంతో శుభకరమని అన్నారు. ఆడారి ఆనంద్ కుమార్ మంచి మెజార్టీతో గెలవాలి అంటూ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశామని చెప్పారు. విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ మెజార్టీతో గెలిపించాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో సంక్షేమం, అభివృద్ధి ఏ విధంగా చేస్తున్నారు, అవన్నీ కూడా ఈరోజు ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమతో, అలాగే నేను పద్దెనిమిది నెలలు కూడా ఏ విధంగా ప్రజలతో మమేకమై ఉన్నానో, వాళ్ళ కష్టాల్లో నేను భాగస్వామ్యం అయ్యి వాళ్ళందరికీ కూడా ఇబ్బంది లేకుండా చేశాను. ఈరోజు ఆ ఫలితం నాకు కనిపించింది. ఈరోజు జన ప్రజలకు రావడం అన్నది ఇది మొదటిసారి, చాలా ఆనందంగా ఉంది. పబ్లిక్ కూడా ఇందులో పాల్గొన్నందుకు మరి మీ మీడియా ద్వారా ఈరోజు విచ్చేసిన కార్యకర్తలకు అలాగే ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రేపు అనకాపల్లిలో సీఎం గారు బహిరంగ సభ ఉన్న ఉన్నది, దానికి సంబంధించి కూడా ఇక్కడి నుంచి మేము అందరం వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఎల్లుండు గోపాలపట్నానికి ఈరోజు ఎల్లుండి రాబోతున్నారు ముఖ్యమంత్రి గారు. మరి ప్రజలందరినీ కోరేది ఆ రోజు ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలకాలని, ఆ కార్యక్రమాన్ని మేము సక్సెస్ చేయాలని మీ ద్వారా తెలియజేస్తూ, ఈరోజు ఎంతమంది వచ్చిన ప్రజలందరికీ మరొకసారి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.